Hello friends, welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఈరోజు వీడియోలో మనము నైటీతో మనము ఫీడింగ్ చేసే నైటీలు పిల్లలు పెద్ద అయ్యాక వేసుకోలేకపోతుంటాం కదా, అలాంటి నైటీస్తో మనము ఇక్కడ నేను మా పాపకైతే ఒక ఫ్రాక్ కుట్టాను. అలాగే మనము కాటన్ నైటీస్ అయినా సింక్ థర్టీ నైటీస్ అయినా ఈ విధంగా లోపల లంగాలు లేదా శారీ పెట్టికోట్ అయితే కుట్టుకోవచ్చు. కాటన్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ నాది సింక్ థర్టీ నైటీ అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా నేను ఒక రెండు మూడు నైటీలు కట్ చేసి మనకి మెడ దగ్గర అయితే పల్చగా అయిపోతుంది కదా, మిగతా నైటీ అంతా బాగుంటుంది. అలా మనం వేస్ట్ ఎందుకు చేయాలని ఈ విధంగా ప్లాన్ చేసి ఇక్కడ నేను లోపల లంగా అనేది కుట్టాను. ముందుగా ఇట్లా ఒక నైటీ అనేది ఈ విధంగా వేసుకొని మన లెంత్ అయితే ఎంత ఉందో ఆ విధంగా ఒక పెట్టికోట్ అనేది తీసుకొని ఈ విధంగా మనము మన నడుము మన సైజు ఎంత ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ ఫుల్ నైటీ మొత్తము ఒక పెట్టికోట్ అయితే కుట్టానండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను బెల్ట్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. బెల్ట్కి టూ ఇంచెస్, కింద కింద భాగం అనేది వన్ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఇక్కడ బెల్ట్ కోసం టూ ఇంచెస్ తీసుకున్నా కదా, మార్క్ వేసుకున్నాను. ఈ విధంగా మార్క్ వేసుకొని ఇక్కడ చూపించినట్టు ఇక్కడ ఒక వన్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేసుకొని మరో వన్ ఇంచ్ అయితే మనము బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూపించినట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్ కట్ కోసం ఒక ఫోర్ ఇంచెస్ అయితే స్టిచ్ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ బొందెలు లేదా లాడీస్ అయితే మనము ఎక్కించుకుంటాం కదా, అందుకే. ఫైనల్గా కింద అవుట్ఫిట్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇది బెల్ట్ కోసం మనము కొంచెము పెద్దగా అయితే ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మనము స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బొందెలు వేసుకో వేసుకుంటాం కదా, అందుకే లాడీ అనేది పట్టే విధంగా మనము ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ అవుట్ఫిట్ అయితే రెడీ అయిపోయింది లంగా. ఇప్పుడు మనము ముందుగానే నేను ఇక్కడ లాడీ లేదా బొంద అయితే స్టిచ్ అయితే చేసుకున్నాను ముందుగానే. ఇక్కడ మనము ఏ విధంగా ఎక్కించుకోవాలనేది ఇక్కడ వీడియోలు చూపించినట్టు ఇక్కడ హోల్లో పెట్టి పిన్నుతో పిన్ను సహాయంతో మనము ఇక్కడ లాడీ అనేది ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా లాక్కుంటూ మనము లాడీ ఎక్కించడం ద్వారా ఈజీగా ఎక్కుతుంది. చూడండి, ఇది ఎస్పెషల్లీ లాడీ ఎక్కించుకోవడానికి రాని వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందండి. చూడండి, ఇక్కడ లాడీ ఎక్కించడం అయితే ఫైనల్గా అయిపోయింది. మనకి లంగా కూడా రెడీ అయిపోయింది. ఇలా నైటీస్ చాలామంది వేస్ట్ చేస్తుంటారు. ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం పిల్లలకి డ్రెస్సులైనా స్టిచ్ చేయొచ్చు, ఫ్రాక్స్ అయినా డ్రెస్సులైనా డోర్ మ్యాట్స్ అయినా స్టిచ్ చేయొచ్చు. ఓకేనా friends, bye bye, take care. Like, share, subscribe my channel.